హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా ఆలు గ్రేవీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అంటే ఆలు టమాటా చేస్తున్నాను. ఇది మార్నింగ్ వేడివేడిగా చపాతీలోకి చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ ఆలు టమాటా ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా అయితే హాఫ్ కేజీ ఆలు తీసుకొని వీటిని 2-3 సార్లు మంచిగా కడిగేసి ఇట్లా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని, మరి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోకండి, ఎందుకంటే బాగా ఉడికినా కూడా ఆలు కూర బాగుండదు కాబట్టి ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆలు ముక్కలన్నీ కూడా మునిగేటట్టు వాటర్ వేసేసి విజిల్ కుక్కర్లో అయితే 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. అదే బౌల్లో అయితే 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఈ రకంగా మూత పెట్టేసి 2 విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడికే వరకు టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు మిగిలినవి కూడా కట్ చేసుకుందాము. ఇలా 3 టమాటాలు, అలాగే కరివేపాకు, 4-5 పచ్చిమిర్చీలు, అలాగే 2 ఉల్లిపాయలను కూడా కట్ చేసి రెడీ ఉంచాను. ఆలూకి కొంచెం ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆలు ఉడికినాయి కాబట్టి ఈ రకంగా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత వీటి పొట్టు తీసేసి ఈ రకంగా మళ్ళీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని రెడీ ఉంచుకోవాలి. గ్రేవీ కోసం కాబట్టి ఈ సైజులో ఉంటే బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన కర్రీ బౌల్ పెట్టేసి 3 లేదంటే 4 టేబుల్ స్పూన్ల వరకే నూనె వేస్తున్నాను. కొంచెం తక్కువే వేస్తున్నాను నేనైతే నూనె, కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇది వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి అవి కొంచెం చిటపట అన్న తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలను కూడా వేసేసి వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోతేనే బాగుంటుంది. తర్వాత కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి దీన్ని కూడా ఇలా అటు ఇటు అనుకుంటూ వేయించుకోవాలి.
తర్వాత పసుపు కూడా వేసేసి ఇవన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత
టమాటా ముక్కలను కూడా వేసేసి ఇవి మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కారం పొడి, అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకబెట్టాలి. టమాటా అనేది మంచిగా ఉడుకుతుంది కాబట్టి. తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇదంతా కూడా మంచిగా కలిపేసి ఇట్లా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఆలు ముక్కలను వేసేసుకోవాలి. ఇవంతా కూడా బాగా కలపాలి. ఇదంతా కూడా ఆలు ముక్కలకి మంచిగా పట్టేటట్టు ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక టీ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసేయాలి. ఒకవేళ మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే ఇట్లా చిన్న చిన్నగా స్మాష్ చేయాలి, కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది అన్నట్టు. ఇలా చేసిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసేసి ఇదంతా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూను గరం మసాలా కూడా వేసేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో 2-3 సార్లు మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఇలా నూనె కొంచెం పైకి వచ్చేంత వరకు ఉడకబెట్టాలి. తర్వాత ధనియాల పొడి వేసేసి అలాగే కొత్తిమీర కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక్క నిమిషం వరకు ఇదంతా మంచిగా ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఆలు అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా చేయండి, చాలా బాగుంటుంది ఆలు కూర. మార్నింగ్ అయితే చపాతీలోకి కానీ లేదంటే జొన్నట్టు కానీ లేదంటే వరిపిండి అట్టు కానీ ఏదైనా సరే చేసుకున్నా కూడా దానికి చాలా బాగుంటుంది ఈ గ్రేవీ కర్రీ కాబట్టి. ఇలా నేనైతే వేడివేడిగా చపాతీలోకి ఆలు చేశాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ అభిప్రాయం ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.